మెల్లగా పట్టు.
మెల్లగానే పట్టి కూర్చోమమ్మి, మనం పొట్టు తీస్తా.
ఇటు రాకు, వేడిగా ఉన్నది.
అబ్బో గమ్మతి కొడుతుంది మమ్మీ.
మంచిది గిన్నె పట్టినవా, ఎటు పోకుండా.
గిన్నె మరి కింద పడతాయని. మో కాలుతుంది.
తింటావా? నీకు అద్దు, నీకు వామిటింగ్స్ వస్తాయి తింటే.
ఇట్లా ఇట్లా పలగొట్టి చేస్తేనే, ఇట్లా నోట్లో పెడితేనే ఉంచి పడేస్తుంది. తినుడు తినంగా తింటుంది తర్వాతనే.
వామిటింగ్స్ వస్తాయా?
కాలుతుందని పట్టింది కదా ఇక కూ కూ అంట. హాయ్ కాలుతానే ఇక్కడ.
ఇది ఎట్లా పులుసు పులుసు చేస్తావా లేక గట్టిగా ఇట్లా చేస్తావా?
కొద్దిగా వాటర్ పోస్తా.
కొద్దిగా.
ఇవి మంచిగానే వెళ్తానే అంగన్వాడీ కానీ శ్రీవేణికి వచ్చినవి.
అంగన్వాడీదా?
అంగన్వాడీ అవును,
బాగానే ఉన్నాయి, పెద్దగానే
చిన్నగానే ఉన్నాయి ఇవి.
పెద్దగా కనబడుతున్నాయి చూడు. లేకుంటే అంగన్వాడీ గుడ్లు అంటే చిన్న చిన్నగా ఉన్నాయి ఉంటాయి కా.
అవును అవి చిన్నగా ఉంటాయి.
అవి చిన్నగా ఉంటాయి, ఇవి పెద్దగా ఉన్నాయి అంటన్నా. ఇవి కాదా అంగన్వాడీ గుడ్లు?
అవును ఇవేంది స్టిక్కర్ వేసి ఉండే కానీ పోయినాయి కావచ్చు ఉడకబెట్టినప్పుడు.
మరి అవి చిన్నగా ఉంటాయంట.
త్రివేణికి వచ్చినాయి. అవును
శ్రీవేణి హాయ్ చెప్పు.
హాయ్ అట.
అట్లా చెప్తానా? నోటితోని చెప్తానా? ఇక ఎక్కిరిస్తున్నావా? హాయ్ చెప్పవు.
హాయ్ చెప్ప. హాయ్.
మంచిగా చెప్పు నేర్చినావు.
పట్టుకు కాలుతుంది, కాలుతుంది. దూరం ఉండు మమ్మీ. అయిపోయింది.
మంచిగానే వెళ్తాను. ఒక్క ఒక్క గుడ్డు కూడా వేస్ట్ కాకుండా వెళ్ళింది.
అవును,
ఒకటి, రెండు, మూడు, ఎన్ని ఉన్నాయి?
ఒక్కొక్కసారి ఇట్లా మంచిగా వెళ్ళాయి ఎట్లనో.
తొమ్మిది ఉన్నాయి. బాగానే పెట్టినా.
ఇదెంత ఉన్నది గింతంత.
అంతేనంటావా?
ఇదిగా కూర చేస్తా.
కోసిన టమాటాలు కోసే ఉన్నాయి కదా, అటు
టమాటాలు టమాటాలు ఉల్లిగడ్డ కోసిన, పచ్చిమిర్చి ఇక లేవు కదా, అవి కోసి ఉంచిన ఫస్ట్.
ఇక్కడ కనబడుతున్నాయి చూసిన.
కనబడతానా ఇక్కడ నుండి?
మమ్మీ అగో నీ తోక.
లే లే, నన్ను పట్టుకోలే. ఇటు ఇట్లా ఉండు.
ఓ, అటు చూస్తుంది, ఏమి ఎత్తున్నావా?
ఆమెకు నీళ్ళు ఊరుతున్నాయి, నమ్ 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 అంటాను అప్పటి నుండి. అది ప్యాకెట్ ఇది ఉన్నది తాగిపించిన, ఇంకా నమ్ నమ్మే అంటుంది కదా మమ్మీ.
నిద్ర వస్తుందా?
నిద్ర వస్తుంది.
బాగా వస్తే కదా
ఓ అట.
నిద్ర వస్తుంది నీకు, పడుకుంటావా మరి? ఇయ్యాట అయ్యా నీకు నేను ఉండాలే అట.
కారం వేసినావా?
వేయలేదు, వీటిని ఇట్లా రుబ్బుతాను.
బాగా రెడ్గా కనబడుతుంది అయితే.
లేదు ఇంకేయలేదు, ఇంకా కారం ఉప్పు పసుపు వేయలేదు.
వేయలే,
ఇది చూపెట్టి లేదా ఏం కనబడుతుందా?
కారం వేసేది కనబడతలేదు.
చూప్ శ్రీవేణి ఏమో పాట పాడుతుంది చూడు గుడిలోది.
అట్లా ఎందుకు చేస్తానా? ఏమో చేయాలా?
చేయకపోదు కానీ ఇప్పుడు తిప్పుకుంటా. అది కొద్దిగా లోపలికి పోవాలని ఇలా టమాటాలల్లా
స్టైల్గా అన్నా, స్టైల్గా అన్నావా?
స్టైల్గా అల్లే
అట్టుగానే అన్నావు. నీళ్ళు పోసుకోవా?
పోసుకుంటా.
బాగా పోయకు, ఇన్నన్నే పోయి.
లేదు లైట్గానే పోస్తా.
మళ్ళీ చారు చారు ఉంటే ఎట్లా అనిపిస్తుంది కదా మమ్మీ. సరిపోతుంది.
సరిపోద్ది.
ఇగో పాపని పట్టుకో, ఇది కొడుతుంది నన్ను.
అది
ఏది మసాలా లేదు,
మసాలా
తీసుకొస్తా.
తీసుకురా.
మమ్మీ
పోయిదామా?
దా, మనం దుకాణం పోయిద్దాం దా, మసాలా లేదట, మసాలా ప్యాకెట్ తీసుకొద్దాం దా. రావా?
పోకు. కుర్కురు కొనిస్తాడట, కుర్కురు పోతావా?
నీ ఇష్టం, వద్దు. బాయ్ బాయ్.
ఫిఫ్టీ ఫిఫ్టీ అట, ఫిఫ్టీ ఫిఫ్టీ
అంటే
ఏమో.
మరి నాకు తెలియదు, నాకు తెలియదు ఇక బాయ్ పోయితన్నా.
బాయ్ చెప్పాలా?
సరే
బాయ్ అట, బాయ్ చెప్తాను.
సరే సరే. ఇంకా మమ్మీ
పైగా కూరలేసి
రెండు వేస్తావు?
ఒకటే
అగో కవర్ చూడలే.
అబ్బా చూడలే నేను. అగ్గు అంటాను అయితే ఇల్లు ఏమున్నదో అని నేను చూస్తాను.
కొత్తిమీర ఇప్పుడు వేస్తావా?
వేస్తా.
అయిందేమోగా కూర ఆల్మోస్ట్.
అయింది. ఏం కనబడుతున్నావా?
ఏం
ఇవి ఎగ్గు గింత కనబడుతున్నాయా? కొత్తిమీర వేసినాక అంటాను. పైన పైన
కనబడుతున్నాయి, మంచిగానే కనబడుతున్నాయి.
కొద్దిసేపు ఉంచి ఇక దించుకోవాలి.
అది వెయిటింగ్ చేస్తుంది
అందుకోసమే.
నమ్ నమ్ తినడానికేగా. అబ్బా డ్యాన్స్ ఒకటి. నమ్ నమ్ తినడానికి వెయిటింగ్ చేస్తున్నాగా మమ్మీ.
గుడి పాటలు వినబడతాయి, అందుకోసమే చెవి తిప్పుతాను.
మైకా
మైక్. ఏం తింటావు మమ్మీ? మమ్మ అవి మమ్మ తింటుందట.
మమ్ దూరం ఉండు,
పుయ్యి ఉన్నది పుయ్యి. హాయ్ హాయ్ హాయ్.
దగ్గరికి రాకు.
ఇది కావాలా?
తింటుంది ఏమో,
పట్ట తీసుకో ప్లేట్.
దానికి తినబుద్ధి అవుతుంది. ఎట్లా ఉన్నది? మంచిగా ఉన్నదా?
మంచిగా ఉన్నదా? హాయ్ కాలుతుంది ఘోరంగా.
వేడి లేదా?
ఏంటి
గుడ్డు తినిపి కొంచెం కొంచెమే, బాగా వద్దు,
మరి ఆగు అత్తు
తినది
నమ్మే అట.
అద్దట.
కూర్చో.
గుడ్డు తినవా మమ్మీ నువ్వు? తినవు,
ఇది పట్టు మరి.
అన్నమే కావాలే. ఒకసారి తినిపి.
అది అది నా
అగో అన్నం అయితే తింటుంది.
దానికి ఎట్లా తెలుస్తుంది మరి?
మంచిగా ఇవి తింటే ఇక ఒక రెండు సార్లు అట్లనే కాలే వామిటింగ్స్, అందుకోసమే ఇక అసలుకే తిన్నది.
ఉమ్. ఉమ్.